కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలకి ఇచ్చేది చెప్పుకుంటే కానీ ఎవరికి తెలియదు. అలాగని ఎవరైనా చెప్పుకుంటారా అంటే చెప్పుకున్నా అది పెద్దగా రాదు. అదే Chandrababu నాయుడు గారు కనుక కేంద్రం గురించి మాట్లాడితే వేస్తారు. ఇప్పుడు అందుకే పురంధేశ్వరి గారు ఆ పార్టీ ఆంధ్రప్రదేశ్ చీఫ్గా ఉన్నారు కాబట్టి తప్పదు ఒక విషయం అయితే చెప్పారు. ఇది ప్రజలందరికీ తెలియాల్సిన అవసరం కూడా ఉంది. 5 ఏళ్లలో పేదలకు 3 కోట్ల ఇల్లు అనేది, అంటే కేంద్ర బడ్జెట్ దేశవ్యాప్తంగా ఆమోదం పొందింది. 8వసారి బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఘనత నిర్మలా సీతారామన్ దక్కించుకున్నారు అంటూ ఎంపీ పురంధేశ్వరి, బీజేపీ చీఫ్ పురంధేశ్వరి కీలక వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ప్రధానంగా మహిళలు, యువత, పెట్టుబడులు, వ్యవసాయంపై ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరించారు. రానున్న 5 ఏళ్లలో పేదలకు 3 కోట్ల ఇల్లు నిర్మించేందుకు చర్యలు చేపట్టబోతున్నారట. మహిళలకు 8 లక్షల సబ్సిడీతో డ్రోన్లు అందిస్తున్నారట. గతంతో పోలిస్తే దేశంలో నిరుద్యోగం 4.32% తగ్గించుకోగలిగాము అని కూడా చెప్పడం. అలాగే జలజీవన్ మిషన్ కింద ప్రతి ఇంటికి మంచి నీటిని అందించే బాధ్యత కూడా కేంద్రం తీసుకుంది. ఇందులో ఇదే కీలకం. జలజీవన్ మిషన్ కింద ప్రతి ఇంటికి మంచి నీటిని అందించే బాధ్యత దేశంలో ప్రతి ఒక్కరికి కేంద్రం తీసుకుంది అనేది. రాష్ట్ర ప్రభుత్వం హామీ ఒకటి ఉంది, గుర్తుందా? కూటమి సర్కారు హామీ లేదంటే Chandrababu నాయుడు గారి హామీలో మేనిఫెస్టోలో ఏంటి? ప్రతి ఇంటికి కుళాయి, మంచినీటి కుళాయి. మరి ఆ పథకం ఎవరిది ఇప్పుడు? కేంద్రానిది. అంటే కేంద్రం పథకం రేపొద్దున అమల్లోకి వస్తే అది చేస్తే అదిగో నేను ప్రతి ఇంటికి కుళాయి అన్నాను కదా, నీటి కుళాయి ఇది ఇచ్చాను అని చెప్పడం. అంటే కేంద్రం తన, అందుకే ఆ రోజు మేనిఫెస్టోని, ఉమ్మడి మేనిఫెస్టోని బీజేపీ టచ్ చేయలేదు, బీజేపీకి సంబంధించిన ప్రతినిధి టచ్ చేయలేదు. కాకపోతే కేంద్రం తన పనులు తాను చేసుకెళ్ళిపోతుంది. కాకపోతే ఇలా పురంధేశ్వరి గారు, బీజేపీలో ఉన్న పెద్దలు, అధికార ప్రతినిధులు వీళ్ళందరూ ఎప్పటికప్పుడు ఆ కేంద్ర పథకాలు ఏంటో, బీజేపీ ఏంటనేది ప్రజలకి ఏదో రూపంలో చెప్తే, ఎందుకంటే పత్రికలు ఎలాగా రాయి వాళ్ళవి, ఏదో రకంగా ఇప్పుడు చాలా సోషల్ మీడియాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్స్ చెప్తే ప్రజలకి అర్థం అవుతుంది, తెలుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఇస్తుంది, కేంద్రం ఎంత ఇస్తుంది అని తెలుస్తుంది. భవిష్యత్తులో ఎలాగా భారతీయ జనతా పార్టీ సింగిల్ ఫైట్ అయితే అనేది భవిష్యత్తులో చేసే ఆలోచన ఉంటుంది కాబట్టి ఇప్పటి నుంచి ఆ దిశగా అయితే అడుగులు వేయాల్సిన అవసరం ఉంది అనేది, ఆ దిశగా అడుగులు కూడా పడుతున్నాయి. కాకపోతే ఇప్పుడు ఎక్కడ లోపల పేజీలకి ఇలాంటి పరిమితం అవుతున్నాయి.